హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. Sugali Preethi Issue, ఈ కేసు ఆంధ్రప్రదేశ్లోని చాలామందికి తెలుసు. ఈ పేరు బాగా హైలైట్ అవ్వడానికి కారణం Pawan Kalyan గారు. Pawan Kalyan గారు సుగాలి ప్రీతికి జరిగినటువంటి అన్యాయం గురించి బలంగా మాట్లాడడం, ఈ కేసు పైన ఆయన పోరాటం చేయడం వల్ల ఇది బాగా హైలైట్ అయింది. అయితే ఈ Sugali Preethi Issue ఏంటి, ఆమెకు జరిగిన అన్యాయం ఏంటో చాలామందికి తెలుసు, కానీ ఒకసారి దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్తాను. సుగాలి ప్రీతి అనే అమ్మాయి కట్టమంచలి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో 10వ తరగతి చదువుతుంది. కర్నూలు శివార్లో ఉంది ఈ రెసిడెన్షియల్ స్కూల్. అయితే ఆగస్టు 19వ తేదీన ఈ అమ్మాయి అనుమానాస్పదంగా మృతి చెందింది. ఇక ఆ తర్వాత ఈ స్కూల్ యాజమాన్యం పైన కేసు పెట్టారు. వాళ్ళు బెయిల్ మీద బయటకు కూడా వచ్చారు. ఇదంతా 2017 ఆ సమయంలో జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక తర్వాత 2017 నుంచి 2019-20 వరకు కూడా ఈ సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి ఇష్యూ పెద్దగా జనాల్లోకి రాలేదు. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ కేసు పైన దర్యాప్తు జరిగింది, కానీ అది నత్తనడకే, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. ఇక ఆ తర్వాత 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని సుగాలి ప్రీతి తల్లి పార్వతీ నాయక్, అదేవిధంగా రాజు నాయక్ వెళ్ళి కలిశారు, మాట్లాడారు. తమ కూతురికి జరిగిన అన్యాయానికి మీరు న్యాయం చేయండి అని చెప్పేసి కాళ్ళ వేళ్ళ పడ్డారు. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఇలాంటి సమయంలో జనసేన అధినేత Pawan Kalyan గారిని ఆ కుటుంబ సభ్యులు వచ్చి కలిశారు. కలిసి ఈ విషయాన్ని అంతా చెప్పారు. Pawan Kalyan గారు అప్పటి నుంచి ఈ కేసుపై బలంగా మాట్లాడడం, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, ఖచ్చితంగా న్యాయం చెయ్యాలి అని చెప్పి ఆయన కర్నూలులో 2 లక్షల మందితో ర్యాలీ చేశారు. ఆ తర్వాత ఇది చాలా పెద్ద హైలైట్ అయింది. Sugali Preethi Issue ప్రపంచానికి తెలియడం మొదలైంది. ఇక అప్పుడే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కుటుంబ సభ్యులైనటువంటి తల్లిదండ్రులను పిలిపించుకొని మాట్లాడారు. ఇది సిబిఐకి మేము దర్యాప్తుకి మేము ఆదేశించాము, మీ అమ్మాయికి న్యాయం చేస్తామని చెప్పారు. అయినా కూడా అది మళ్ళీ నత్తనడకే, ఎక్కడ వేసిన గొంగడి మళ్ళీ అక్కడే. ఆ తర్వాత మళ్ళీ Pawan Kalyan గారు ఆ తల్లిని తండ్రిని పిలిపించుకొని మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టి బాగా హైలైట్ చేయడం, మేము ఈ ఇష్యూ పైన మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం, ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మేము ఉపేక్షించేది లేదని చెప్పి Pawan Kalyan గారు గట్టిగా పట్టు పట్టిన తర్వాత ఆ తల్లిదండ్రులను జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించుకొని వాళ్ళిద్దరికీ రెవెన్యూ శాఖలో ఉద్యోగాలు ఇచ్చి, అదేవిధంగా 8 లక్షల రూపాయల నగదిచ్చారు. అదేవిధంగా కర్నూలు సిటీకి 9 కిలోమీటర్ల దూరంలో 5 ఎకరాల ల్యాండ్ ఇచ్చారు. అదేవిధంగా కర్నూలులో 5 సెంట్ల భూమి ఇచ్చారు. ఇలా ఆ కుటుంబానికి కొంతవరకు అయితే ఆర్థిక పరంగా న్యాయం చేశారు. వాస్తవానికి Pawan Kalyan గారు గట్టిగా పట్టుపట్టి ఉండకపోతే ఆ కుటుంబానికి ఆర్థిక పరమైన న్యాయం అయితే జరిగేది కానే కాదు.
Pawan Kalyan గారు ఎప్పుడైతే ఈ ఇష్యూని హైలైట్ చేసుకుంటూ వచ్చారో అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక ఇది ఎటో వెళ్ళిపోతుందని చెప్పేసి ఆ కుటుంబాన్ని పిలిపించుకొని మాట్లాడి వాళ్ళకు ఉద్యోగాలు, అదేవిధంగా డబ్బు, ల్యాండ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇక Pawan Kalyan గారు చెప్పారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పారు. Pawan Kalyan గారు రావడమే సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి ఏదైతే ఆ కేసు ఉందో దాని వెనకాల ఏం జరిగింది పూర్తి వివరాలని ఆయన తెప్పించుకున్నారు. అదేవిధంగా హోంమంత్రి గారితో కూడా మాట్లాడారు. చాలా విషయాలపైన ఆయన హోంవర్క్ చేసి ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పేసి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఆయన Pawan Kalyan గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత చూస్తే Pawan Kalyan గారు ప్రభుత్వం సంబంధించినటువంటి పనుల్లో బిజీగా ఉన్నారు. ఒకవైపు ఈ సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి కేసు విషయంలో వాళ్ళ దర్యాప్తు వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. ఇక Pawan Kalyan గారు పూర్తి స్థాయిలో పరిపాలన విషయంలో బిజీగా ఉండడం, మధ్య మధ్యలో ఈ కేసు గురించి ఆయన డిస్కషన్ చేయడం, ఇదంతా జరుగుతూనే ఉంది. ఇక ఇలాంటి సమయంలో YSRCP social media and media Sugali Preethi case ఏమైంది, Pawan Kalyan గారు వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం చేస్తానన్నారు కదా, ఎంతవరకు చేశారని చెప్పేసి వీళ్ళు పదే పదే Pawan Kalyan గారిని టార్గెట్ చేసుకొని విమర్శలు చేయడం, డిబేట్లు పెట్టడం, పూర్తి స్థాయిలో Pawan Kalyan గారి పైన ఆరోపణలు చేయడం వస్తూ ఉన్నాయి. ఇక పనిలో పనిగా సుగాలి ప్రీతి తల్లిదండ్రులను కూడా రంగంలోకి దింపారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ తల్లిదండ్రులు వైఎస్ఆర్సీపీ ట్రాప్లో పడ్డారు. ఇక వాళ్ళు కూడా Pawan Kalyan గారిని విమర్శించడం స్టార్ట్ చేశారు. ఎంతలా అంటే Pawan Kalyan గారి జనసేన పార్టీ ఆఫీస్ మంగళగిరిలో ఉంది కదా, అక్కడ ఈమె నిరాహార దీక్ష చేయడానికి పూనుకున్నారంటే మీరు అర్థం చేసుకోండి, దాని వెనకాల వైఎస్ఆర్సీపీ వాళ్ళని రెచ్చగొట్టి నిరాహార దీక్ష చేయడానికి ఆమెను ఉసిగొల్పారు. ఆ తర్వాత అది కుదరలేని పక్షంలో ఆమె ఏం చేసిందంటే ప్రెస్ మీట్ పెట్టి Pawan Kalyan గారిని పూర్తి స్థాయిలో విమర్శించింది. అయితే ఇక్కడ ఒక విషయం, Pawan Kalyan గారిని ఆ తల్లి విమర్శించింది, సరే కాసేపు ఆగుదాం. మరి 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. దానికి బిఫోర్ 2017లో జరిగింది కేసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఆ కేసుపై ఎందుకు దర్యాప్తు పూర్తి స్థాయిలో సీరియస్గా చేయలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆగారు? ఈ రెసిడెన్షియల్ స్కూల్కు సంబంధించినటువంటి యాజమాన్యంతో జగన్మోహన్ రెడ్డికి ఉన్న లింకులేంటి? జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఇప్పుడు బాగా మాట్లాడుతున్నారు. ఆ రోజున ఆ కేసును సీరియస్గా టేకప్ చేసి ఉంటే, Pawan Kalyan గారు పోరాటం చేశారు, బలంగా మాట్లాడుతున్నారు, మీరు కూడా అదే సమయంలో వాళ్ళకు ఆర్థిక పరంగా మీరు ఆదుకున్నారు, ఉద్యోగాలు ఇచ్చారు, ఓకే బాగుంది. మరి ఆ కేసును ఎందుకు టేకప్ చేయలేదు? మీరు ఎందుకు ఆ కేసు వెనకాల ఉన్నటువంటి దోషులను మీరు పట్టుకునే ప్రయత్నం చేయలేదు?
అంటే వీళ్ళు 5 సంవత్సరాల కాలంలో ఆ కేసును అలా నీరుగార్చేసి ఇప్పుడు Pawan Kalyan గారు రాగానే, Pawan Kalyan మీరు ఆ రోజున పెద్ద పెద్ద డైలాగులు కొట్టారు కదా, మాట్లాడారు కదా, మరి ఇప్పుడు ఏమైంది అంటున్నారు. నిజానికి Pawan Kalyan గారు ఆ రోజున గట్టిగా మాట్లాడకపోయి ఉంటే ఇవాళ ఈ Sugali Preethi Issue ఎప్పుడో నీరుగారిపోయేది. ఇంకా ఆ కేసు గురించి మాట్లాడుకుంటున్నారు, ఇంకా ఆ కేసు ఇంకా జనాల్లో నానుతుంది అంటే అది కేవలం one and only Pawan Kalyan గారు. సరే, Pawan Kalyan గారి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇప్పటికి కూడా ఆయన అంతే సీరియస్గా ఉన్నారు. ఆ ఇష్యూ పైన చాలా సీరియస్గా దర్యాప్తు జరుగుతూ ఉంది. అయితే నిన్న Pawan Kalyan గారు విశాఖపట్నంలో సేనాతో సేనాని అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈ సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి ఇష్యూ ఆయన దృష్టికి, అంటే దీనికి సంబంధించి ఆ తల్లి ప్రెస్ మీట్ పెట్టి విమర్శలు చేసిందనే విషయాన్ని ఆయన దృష్టికి వచ్చిన తర్వాత ఆయన దాని గురించి మాట్లాడారు. ఒకసారి Pawan Kalyan గారు ఏం కామెంట్ చేశారు ఒకసారి మనం విందాం.
పాప Sugali Preethi Issue, పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంటారు. ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా? అసలు ఈరోజు Sugali Preethi అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి? ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు? ఈ రోజున ఆ గత ప్రభుత్వం 2019 2024లో ఒక ప్రభుత్వం మీద, అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా? మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద. అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి, 2 చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం, ఏ ధైర్యం ఏది ఉంటుందో చెప్పండి ఎవరికైనా. మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకుని వచ్చాను, తీసుకున్నాను. నాకే సరదాన 2 లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటూ వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు. సిబిఐకి ఇస్తే మన ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది? ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే జీవో రిలీజ్ చేశారు, మా దగ్గర నుంచి వెళ్ళింది, కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి, అక్కడ ఆపేశారు. హోంశాఖ నుంచి వెళ్ళింది, సెక్రటేరియట్లో ఎక్కడో ఇంక నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సింది అక్కడ ఆపేశారు. మేము హోంమంత్రికి మేము సిబిఐకి పంపిస్తున్నాం, పంపించేసాం అంటే లెటర్ చేశారు, లాక్ చేసి లాకర్లో పెట్టారు. ఇది జరిగింది. ఈ ప్రాసెస్లో ఏం చేశారు, వాళ్ళకి మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు, పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి. కర్నూలు రూరల్ మండలం దిన్నెదేవరపాడులో 5 ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది. ఆ గ్రామం కర్నూలు నగరానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకి అది వాళ్ళు చెప్పడం మీరు క్రాస్ చెక్ చేసుకుని 2 కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు. వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద 5 సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసింది ప్రభుత్వం.
సెంటు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉంటుంది. పాప ఇద్దరి తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది. ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చినాయి. ఇవి కాకుండా నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదట చెప్పిన మాట, పాపకి న్యాయం జరగాలి, ఏమేమి జరిగిందని సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను. డీజీపీ గారికి పంపించాను. అప్పుడు డీజీపీ గారికి తిరుమలరావు గారు, అలాగే సిఐడి అధికారులకు చెప్పాను, ఉన్నతాధికారికి, హోమ్ మినిస్టర్ గారికి చెప్పాం. ఇవన్నీ చెప్తే పోలీసు సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే, అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు. ఈ ఒత్తిడిలో వీళ్ళకి భూములు అవి ఇవి ఇచ్చేసి మరి ఏం చెప్పానో నాకు తెలియదు, కానీ వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు ఈరోజు పోలీస్ చెప్తుంది ఏంటంటే సాక్ష్యాలు వీళ్ళు చెప్తున్న వ్యక్తుల మీద వాళ్ళ డిఎన్ఏకి దీనికి మ్యాచ్ కావట్లేదు. కోర్ట్స్ ఏం చేస్తాయి, పోలీసు ఏం చేస్తారు, దీన్ని కూర్చోబెట్టి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది వివేకానంద రెడ్డి గారిని చంపేశారని తెలుసు అందరికీ. ఎవరైతే చేస్తున్న నిందితులు ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చంపేస్తున్నారు వాళ్ళని. మరీ గత 5 సంవత్సరాల్లో it's classic cases ఇవి. ఈ ప్రక్షాళనకే పూనుకున్నాం మనం. ఇది ముఖ్యంగా మన ఎమ్మెల్యేలకు కానీ మీరు ఎంపీస్, యాజ్ అన్ ఎంపీస్ మీకు కూడా, మీరు ఈ కేసెస్ మీద మీరు రేపొద్దున అసెంబ్లీలో గళం ఎత్తాలి మీరు, తప్పదు. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ వీళ్ళు అందరూ తప్పించుకుంటూ వెళ్ళిపోతే ఇట్లా ఒక సోషల్ అన్రెస్ట్ వస్తుంది దీనివల్ల. అంటే వ్యక్తికి ఒక నేరస్తుడు చేసిన ఒక కులానికి చెందుతాడు, ఏదో ఒక నేరస్తుడు, మనం ఏం చేయలేము దానికి. ఇందాక అరుణ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు ఏదో కులానికి చెందాలి, వేరే దారి లేదు మనకి. మనం వేరేలా పొట్ల ఏదో కులానికి చెందాలి. కానీ తప్పు చేస్తే కూర్చోబెట్టి పలానా టక్కుమని ఒక మాట అనేస్తారు, పలానా ఎక్స్ చేసాడు ఉండవు, పలానా కాస్ట్కి చెందిన వాడు చేసాడు అంటారు. అసలు కాస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు క్రైమ్కి. సో మా త్రికరణ శుద్ధిని, మా చిత్తశుద్ధిని మీరు తక్కువ ఎంచిన ఇక్కడ కేసులు వాళ్ళు కూర్చోబెట్టి నేను వెళ్ళి సాక్ష్యాధారాలు నేనేం క్రియేట్ చేయలేను అక్కడ. నన్ను లాగడం చాలా తేలిక అందరికీ, ఎందుకంటే నేను మెత్తని మనిషిని కదా. నా మీద రాళ్ళు వేసేయండి ఈజీ, నా చొక్కా పట్టుకుని ఈజీ. అదే గత ప్రభుత్వం ముఖ్యమంత్రిని పట్టుకోమని చెప్పండి, ధైర్యం కూడా చేయరు, ఇప్పటికీ ధైర్యం చేయరు. ఎందుకంటే వాళ్ళ మనుషులు ఇళ్లలోకి వచ్చి కొడతారు, క్రిమినల్స్ వచ్చి ఇళ్లలోకి వచ్చి కొడతారు, చంపేస్తారని భయం.
ఇది Pawan Kalyan గారు చేసిన కామెంట్స్. చాలా ఎమోషనల్గా మాట్లాడారు ఆయన. ఎందుకంటే ఆయన సీరియస్గా పూర్తి స్థాయిలో ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, ఆ పాపకి న్యాయం జరగాలి అని చెప్పి ఆయన చాలా సీరియస్గా ఆ కేసును టేకప్ చేసిన తర్వాతనే ఇది ముందుకొచ్చిందనే విషయం కామన్గా అందరికీ తెలుసు. అయినా కూడా ఆయనపై ఆరోపణలు, విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది జనసేన పార్టీకి సంబంధించినటువంటి వీర మహిళలు కానీ, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. ఈ సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి ఇష్యూ పైన నిన్న విశాఖలో Pawan Kalyan గారు మాట్లాడేటప్పుడు అక్కడే ఉన్నటువంటి అధికార ప్రతినిధి వీర మహిళ అయినటువంటి రాయపాటి అరుణ గారితో ఒకసారి ఫోన్లో మాట్లాడదాం. ఆమె అయితే ఇంకా క్లియర్గా చెప్తుంది అనుకుంటే ఒకసారి అయితే నేను ఫోన్ చేసే ప్రయత్నం చేస్తాను, చూద్దాం ఒకసారి. హలో,
హలో
అరుణ గారు
సార్ చెప్పండి.
సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి ఇష్యూ గురించి Pawan Kalyan గారు నిన్న చాలా ఎమోషనల్గా మాట్లాడారు. ఆయన మాట అన్నారు, పళ్ళున్న కాయలున్న చెట్లకే రాళ్ల దెబ్బలు అని చెప్పి.
అవును సార్.
Pawan Kalyan గారు ఈ కేసు టేకప్ చేసిన తర్వాత 2020లో ఆయన దీని గురించి బలంగా మాట్లాడిన తర్వాతనే ఆ కుటుంబానికి ఎంతో కొంత న్యాయం జరిగింది.
అవును సార్.
అయితే ఇప్పుడు మీరు నిన్న మాట్లాడేటప్పుడు Pawan Kalyan గారు విశాఖలో సేనాతో సేనాని అని చెప్పి కార్యక్రమంలో భాగంగా నిన్న ఆయన మాట్లాడినప్పుడు మీరు అక్కడే ఉన్నారు.
అవును సార్.
అసలు ఏంటి ఈ Sugali Preethi Issue గురించి Pawan Kalyan గారు చెప్పింది ఏంటి అసలు క్లియర్గా?
సార్ ఇప్పుడే కాదు, ఈ ఇష్యూ టేకప్ చేసిన దగ్గర నుంచి ఈ రోజుకి Pawan Kalyan గారి కన్సర్న్ ఒక్కటే, ఆ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయం ఇంకెవరికి జరగకూడదు ఆడపిల్లలకి. చట్టాలు బలహీనుల పట్ల చాలా బలంగా, బలవంతులకు చాలా వీక్గా పనిచేస్తున్నాయి భారతదేశంలో. ఆ వ్యవస్థని మార్చాలి, ఒక రకమైన ప్రక్షాళన తీసుకురావాలి. కాబట్టి ఈ విషయంలో మనం పోరాటం చేయగలిగితే భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా మనం ముందస్తు చర్యలు చేపట్టే విధంగా ప్రణాళికలు తీసుకురావచ్చు అని చెప్పి బలంగా నమ్మారు సార్. అందులో భాగంగానే ఆ రోజు సుగాలి ప్రీతికి జరిగినటువంటి అన్యాయం కానివ్వండి, ఆవిడ తల్లికి జరిగినటువంటి అన్యాయం కానివ్వండి, ఆయన వాయిస్ ద్వారా రేస్ చేసి ఎక్కడో మరుగున పడిపోయినటువంటి కేసును మళ్ళీ లైమ్ లైట్లోకి తీసుకొచ్చి వైసీపీ టైంలో వాళ్ళకి న్యాయం జరిగేటట్లుగా చేసినటువంటి వ్యక్తి Pawan Kalyan గారు.
కరెక్ట్
ఆ రోజు Pawan Kalyan గారు వాయిస్ రేస్ చేయకపోయి ఉంటే ఇప్పటి వరకు వాళ్ళకి జరిగినటువంటి ఏ న్యాయం కూడా వాళ్ళ దాకా వచ్చి ఉండేది కాదు. ఇది మాత్రం క్లియర్.
కరెక్ట్ కరెక్ట్.
అలాగే ఇంకొకటి, కొంతమంది అతి మేధావులు మాట్లాడుతున్నారు, అది చట్ట ప్రకారం ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం అవి రావాల్సిన వాళ్ళకి, అందులో Pawan Kalyan గారు చేసింది ఏంటి అని చెప్పేసి కొంతమంది నిన్నటి నుంచి మాట్లాడుతుంటే విన్నాను సార్ నేను.
ఓకే.
దానికి నేను ఆన్సర్ చెప్తున్నాను. చట్టంలో అన్నీ ఉంటాయి, రాజ్యాంగంలో అన్నీ ఉంటాయి, కానీ దాన్ని అమలు పరిచేటువంటి వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థ లేకపోవడం మూలంగానే ఇవాళకి చాలామంది నేరస్తులు సమాజంలో తిరగలుగుతున్నారు, అమాయకులు బలవగలుగుతున్నారు.
కరెక్ట్.
వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో మర్డర్ చేసిన వాళ్ళందరూ ఇవాళకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు హత్య చేయబడ్డారు, అనుమానాస్పదంగా మృతి చెందబడ్డారు. కారణం ఏంటి సార్?
అవును.
మరి చట్టం ఉంది, హత్య చేసిన వ్యక్తుల్ని శిక్షించాలని చట్టం ఉంది, కానీ అది జరగలా. కానీ Sugali Preethi విషయంలో అట్లాంటి అన్యాయం జరగకుండా Pawan Kalyan గారు నిలబడ్డారు గట్టిగా.
అవునవును.
నిలబడబట్టే చట్ట ప్రకారం వాళ్ళకి రావాల్సినటువంటి లబ్ధి అనేది చేకూరింది ఇప్పటి వరకు.
ఓకే.
ఆ అమ్మాయికి జరిగినటువంటి విషయంలో గతంలో జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో నేరస్తులు ఎవరనేది జగన్మోహన్ రెడ్డికి తెలుసు. కాబట్టి నేరస్తుల దగ్గర లాలూచీ పడి ఎవరైతే అనుమానితులుగా ఉన్నారు అని చెప్పేసి Sugali Preethi గారి తల్లి గారు సుగాలి పార్వతి గారు ఎవరి పేర్లు అయితే అనుమానితులుగా ఉన్నారని చెప్పేసి Pawan Kalyan గారికి కానివ్వండి, అప్పుడున్నట్టు సిబిఐకి కానివ్వండి, ఇన్వెస్టిగేషన్ టీంకి కానీ ఇచ్చిందో ఆ పేర్లకు సంబంధించినటువంటి డిఎన్ఏ రిపోర్ట్లు ఏవి కూడా ఆ అమ్మాయి డెడ్ బాడీ చేసినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో ఇచ్చినటువంటి డిఎన్ఏలతో మ్యాచ్ అవ్వట్లేదని చెప్పేసి Pawan Kalyan గారు అధికారంలోకి రాగానే అప్పటి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి ద్వారకా తిరుమలనాథ్ గారికి ఆ కేసు పురమాయిస్తే అప్పుడు ఆయన చేసిన ఇన్వెస్టిగేషన్లో వచ్చినటువంటి రిపోర్ట్ ఇది క్లియర్గా.
ఓకే ఓకే.
సార్, ఏవైతే పార్వతి గారు డిఎన్ఏ రిపోర్ట్లు పలానా వాళ్ళ మీద మాకు అనుమానంగా ఉందని చెప్పి చెప్పారో వాళ్ళ DNA టెస్టులు చేయించాం సార్. ఆ అమ్మాయి డెడ్ బాడీకి సంబంధించి దొరికిన DNA ఏదైతే ఉందని అప్పుడున్నటువంటి టీము పొందుపరిచారో అవి ఇవి మ్యాచ్ అవ్వట్లేదు. అంటే అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నేరస్తుల దగ్గర ఆర్థికంగా లబ్ధి పొంది లాలూచిపడి నేరస్తులను తప్పించి ఇంకెవరినో తీసుకొచ్చి ఇందులో ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నం చేసింది అని అప్పుడున్నటువంటి ఇన్వెస్టిగేషన్ టీము Pawan Kalyan గారికి రిపోర్ట్ ఇచ్చారు.
ఓకే.
దీనికి సంబంధించి ఇంకా కొంత అమ్మాయికి న్యాయం జరగాలి అని చెప్పేసి ఇవాళ కూడా Pawan Kalyan గారు ఆ విషయం గురించి మాట్లాడుతున్నారు.
ఓకే.
కానీ ఆయనకు కొంత సమయం కావాలి.
అదే
ఆ సమయం వచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా ఆ విషయం మీద జస్టిఫికేషన్ అనేది జరిగేలాగా ప్రయత్నించడానికి ఆయన 100% సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకేం ఆ కేసుని దాచడంలో కానివ్వండి, ఆ నేరస్తులను రక్షించడంలో కానివ్వండి, Pawan Kalyan గారు ఏమీ లబ్ధి పొందాలనుకోవట్లా.
కరెక్ట్.
Sugali Preethi తన బిడ్డలతో సమానంగా భావించారు Pawan Kalyan గారు. అందుకోసం ఇన్ని రోజులు పోరాడారు, కొట్లాడారు.
ఎస్.
కానీ అనవసరంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు రెచ్చగొడితే బాధితురాలుగా ఉన్నటువంటి పార్వతి గారు ఆమె బాధను వెలుబుచ్చే తీరు వేరేలాగా ఉంటే మేమందరం కూడా ఆమెకు మద్దతు ఇస్తాం. ఇప్పుడు కూడా మద్దతుగానే ఉన్నాం మా అధ్యక్షులతో సహా. కానీ కొన్ని పదజాలాలు కష్టపడి ఆ కేసు కోసం పోరాడి వాళ్ళకి మద్దతుగా నిలబడినటువంటి Pawan Kalyan గారి మనసే నొచ్చుకునేలాగా ఆవిడ మాటలు ఉంటున్నాయి.
అవును, నిన్న ఆమె ప్రెస్ మీట్ పెట్టి అదే మాట్లాడింది.
అందుకే ఆయన కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలు అని చెప్పేసి ఆయన నేరుగా అనలేక అలా అన్నారు. ఎవరైతే ఆవిడ కోసం నిలబడ్డారో ఆయనకే మాటలు పడుతున్నాయి ఇవాళ.
అంటే ఇప్పుడు ఇక్కడ వైఎస్ఆర్సీపీ ట్రాప్ లో పడింది అనుకోవచ్చా ఆమె?
నేనైతే అదే అనుకుంటున్నాను సార్. ఇంకొకటి ఏంటి అంటే రాజకీయంగా వాడుకున్నారు అని చెప్పి చెప్పడానికి సార్, ఒక పార్టీ అధికారంలోకి వచ్చిందంటే బోలెడు సమీకరణాలు వర్కౌట్ అవ్వాలి.
కరెక్ట్.
కులము, అప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ మీద వచ్చినటువంటి వ్యతిరేకత, స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం, ఇలా బోలెడు అంశాలు ఏ పార్టీకైనా సరే వర్కౌట్ అయితేనే అవన్నీ కూడా కలిసి అధికారం చేతికొస్తుంది. ఒక Sugali Preethi గారి విషయంలోనే Pawan Kalyan గారు రాజకీయంగా వాడుకొని వాళ్ళ అధికారంలోకి వచ్చాక మర్చిపోయారని చెప్పేసి ఆవిడ ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి మాటలు నిజంగానే ఆపదలో నిలబడ్డటువంటి వ్యక్తి మనసుని బాధ పెట్టేలాగా ఉన్నాయి అన్న విషయాన్ని మాత్రం మేము చెప్పదలుచుకుంటున్నాం sir.
Correct. Okay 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 అండి. Thank you అన్నగారు ఈ విషయం పైన మీరు మాట్లాడినందుకు.
Thank you sir, thank you so much.
ఇదండి సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో దాని వెనకాల Pawan Kalyan గారు చేస్తున్న కృషి కానీ, మొదటి నుంచి Pawan Kalyan గారు ఆ కేసును హైలైట్ చేసుకుంటూ వచ్చి ఇవాళ Pawan Kalyan గారు ఆ కుటుంబానికి ఎంతో కొంత న్యాయం జరగడానికి ఆయన కారణమయ్యారు. అయినా కూడా Pawan Kalyan గారి పైన ఆ తల్లి వైఎస్ఆర్సీపీ ట్రాప్లో పడి చేస్తున్న విమర్శలు Pawan Kalyan గారిని కూడా బాధించాయంటే మీరు అర్థం చేసుకోండి. అందుకే Pawan Kalyan గారు పండ్లున్న చెట్లకే రాళ్ల దెబ్బలు అంటూ ఆయన కామెంట్ చేయడం జరిగింది. మరి Sugali Preethi తల్లి అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఆ అమ్మాయికి న్యాయం జరగడానికి Pawan Kalyan గారు కృషి చేస్తూ ఉంటే అదే Pawan Kalyan గారిపై విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది అందరూ మాట్లాడుతున్నమాట. ఇది సంగతి.